Now I invite our honorable principal to deliver the welcome address and inspire our students.
Hello hello good morning to all. దయచేసి మన ఎస్కేపి పరువుని నిలబెట్టాలి. దయచేసి అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎస్కేపి పవర్ ఏంటో ఇప్పుడే మనం చూసాం. ఆ చిన్న వీడియో ద్వారానే గూస్ బంప్స్ వస్తున్నాయి, అవునా కదా? Thank you. మరి ఈనాటి కార్యక్రమంలో fresher's day ఆహ్వానాన్ని మన ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి అయినటువంటి మేడం అనురాధ గారికి, మేడం గారు Special Deputy Collector Land Acquisition H N S S Kurnool నుండి మేడం గారు మన ఆహ్వానాన్ని మన్నించి రావడం మనందరి అదృష్టం. మరి అదేవిధంగా మన కార్యక్రమంలో ముఖ్యంగా భాగస్వాములు కావాల్సినటువంటి వారు మన స్థానిక ఎమ్మెల్యే శ్రీ గుమ్మనూరు జయరాం గారు కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోవడం జరిగింది. అదేవిధంగా గుంతకల్ ఇన్ఛార్జ్ శ్రీ గుమ్మనూరు నారాయణ స్వామి గారు కూడా ఒక పదహైదు నిమిషాల్లో మన మధ్య మన కార్యక్రమానికి విచ్చేయబోతున్నారు. వారికి కూడా స్వాగతం పలుకుతూ, మరి మన కళాశాల మేడం గారు మన కళాశాల పూర్వ విద్యార్థి, అలాగే మన కళాశాల పూర్వ విద్యార్థులైనటువంటి అడ్వకేట్ బిఎస్ కృష్ణారెడ్డి గారికి, ముఖ్యంగా Guntakal Municipality Standing Council member, human rights state సెక్రటరీగా ఉన్నారు. అదేవిధంగా మన కళాశాల అకాడమిక్ కౌన్సిల్ మెంబర్గా ఉన్నటువంటి శ్రీ బిఎస్ కృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా మన పూర్వ విద్యార్థి మా శిష్యుడు డాక్టర్ మాధవరావు గారికి, మాధవరావు గారు గతంలో టీచర్ ఎమ్మెల్సీగా ప్రయత్నం చేశారు. భవిష్యత్తులో టీచర్ ఎమ్మెల్సీగా మనము ఇదే స్టేజ్ మీద సన్మానం పొందుతారని ఆశిస్తున్నాను. అలాగే మన కళాశాల వైస్ ప్రిన్సిపల్ శ్రీ ఏ రవిశంకర్ శర్మ గారికి, ఐక్యూఏసీ కోఆర్డినేటర్ శ్రీమతి జమీలాబీ మేడం గారికి, ఉమెన్స్ ఎంపవర్మెంట్ సెల్ మేడం శ్రీమతి వాణిశ్రీ గారికి, అలాగే ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ శ్రీ నారాయణ గారికి, అలాగే N C C officer lieutenant doctor Balakrishna గారికి, మరియు మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చేసినటువంటి కదిరి గవర్నమెంట్ డిగ్రీ కళాశాల నుంచి వచ్చేసినటువంటి మిత్రులు, తెలుగు అధ్యాపకులు వారికి స్వాగతం పలుకుతూ, మరి మిగతా అధ్యాపక బృందానికి, అధ్యాపకేతర సిబ్బందికి నా యొక్క నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, మరి పాత్రికేయులకు, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఆలస్యమైంది, కొంత కాలాతీతమైంది. మన ముఖ్య అతిథుల కోసం మనము కొంత సమయం వేచి ఉన్నాము. అందువల్ల నేను ఎక్కువ సమయం తీసుకోవడం భావ్యం కాదు. మరి మన SKP ప్రభుత్వ డిగ్రీ కళాశాల నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో ప్రారంభమై ఇప్పటికీ యాభై ఎనిమిది సంవత్సరాలు నడుస్తుంది. యాభై ఎనిమిది సంవత్సరాలుగా తిరుగులేని కళాశాలగా, రాష్ట్ర స్థాయిలోనే పేరెన్నికగన్నటువంటి కళాశాలగా మనము ప్రయాణిస్తున్నాం. మరి మన కళాశాల ఎంతోమంది వేల మంది విద్యార్థిని విద్యార్థులకు సువర్ణ అవకాశాలు కల్పించింది, చదువు చెప్పింది. మరి మన ముందే ఉన్నటువంటి ఈ ఉదాహరణలే మనకు సాక్ష్యం. వీరందరూ కూడా దాదాపుగా కృష్ణారెడ్డి గారు, మాధవరావు గారు, మేడం గారు, మేడం అనురాధ గారు ఈ కళాశాల పూర్వ విద్యార్థులే. ఇక మన SKP ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ విద్యా సంవత్సరానికి కాను అడ్మిషన్లు పొందినటువంటి విద్యార్థిని విద్యార్థులను అందరికీ కూడా స్వాగతం పలుకుతూ, మరి దాదాపుగా నెలన్నర రోజులుగా మనకు అడ్మిషన్స్ జరుగుతున్నాయి. మీ అందరికీ తెలుసు, అడ్మిషన్స్ చివరి దశలో ఉన్నాయి. మీరందరూ కూడా పాత విద్యార్థులుగా అయిపోయినారు. అయినా fresher's day అనేది జరపాలి, మీ అందరికీ స్వాగతం పలకాలి. సెకండ్ ఇయర్, ఫైనల్ ఇయర్ విద్యార్థిని విద్యార్థుల తరపున మొదటి సంవత్సరం విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా fresher's day సందర్భంగా స్వాగతం పలకడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మరి మన కళాశాల చరిత్ర గురించి మరి ఎక్కువగా నేను చెప్పుకోవడం బాగుండదు. మన కళాశాలలో పదమూడు రకాలైనటువంటి కోర్సులను అందిస్తున్నాం. మరి ముఖ్యంగా ఇప్పుడు సింగిల్ మేజర్ సబ్జెక్టులు మనము అందిస్తున్నాం.
బిఏలో నాలుగు కోర్సులు, B A Honours English, B A Honours Economics, B A Honours Telugu, B A Honours History, అలాగే బిఎస్సిలో ఆనర్స్ కోర్సులు అందిస్తున్నాం. అలాగే బీకాంలో కూడా కొన్ని ముఖ్యమైనటువంటి కోర్సులు అందిస్తున్నాం. మరి ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి బీకాంలో ప్రత్యేకంగా బిఎఫ్ఎస్ఐ అనే కోర్సు కూడా రావడం అనేది చాలా మనందరి అదృష్టం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నూట అరవై తొమ్మిది కళాశాలల్లో, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నూట అరవై తొమ్మిది గవర్నమెంట్ కళాశాలలో కొన్ని అంటే నలభై కళాశాలలు మాత్రమే ఇలాంటి ప్రత్యేకమైనటువంటి కోర్సులు ఇవ్వడం జరిగింది. అందులో మన కళాశాల బిఎఫ్ఎస్ఐ కోర్సుకి ఎంపిక కావడం అనేది నిజంగా మనందరి యొక్క అదృష్టం. ఈ కోర్సు అనేది చాలా ఉజ్వల భవిష్యత్తును కలిగి ఉంది అనేది మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆ ఈ విధంగా మనము ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి కాను దాదాపుగా మూడు వందల ఇరవై అడ్మిషన్లు చేర్చుకోవడం జరిగింది. వివిధ కోర్సుల్లో మూడు వందల ఇరవై మంది బా విద్యార్థిని విద్యార్థులు చేరడం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, మన కళాశాలలో బాగా అత్యున్నతమైనటువంటి క్వాలిఫికేషన్ ఉన్నటువంటి డాక్టరేట్స్ ఉన్నటువంటి అధ్యాపకులు ఉన్నటువంటి మన కళాశాల దాదాపుగా యాభై మంది అధ్యాపకుల చేత తరగతులు నిర్వహించబడుతున్నాయి. అదేవిధంగా దాదాపు ఇరవై ఐదు మంది నాన్ టీచింగ్ సిబ్బంది చేత మనందరికీ సేవలు అందుతున్నాయి. మరి అంతేకాకుండా కళాశాలలో నాలుగు కంప్యూటర్ ల్యాబ్లు ఉన్నాయి. ఒక అతిపెద్ద గ్రంథాలయం ఉంది మన కళాశాలలో. దాదాపుగా నలభై వేల పుస్తకాలతో అతిపెద్ద గ్రంథాలయం, జిల్లాలోనే అతిపెద్ద రెండవ గ్రంథాలయంగా మనము చెప్పుకోవచ్చు. అదేవిధంగా కో కరికులర్ యాక్టివిటీస్ గురించి చెప్పుకున్నట్లయితే ఎన్ఎస్ఎస్ అయితేనేమి, ఎన్సిసి అయితేనేమి, మనం ఇందాకనే చూసాం ఎన్సిసిలో చాలా ఉన్నతమైనటువంటి శిఖరాలు అధిరోహిస్తున్నాం. అలాగే ఎన్ఎస్ఎస్లో కూడా నేషనల్ లెవెల్ క్యాంప్స్ కూడా మనం వెళుతున్నాం. మన విద్యార్థిని విద్యార్థులు నేషనల్ లెవెల్ క్యాంపుల్లో కూడా మనం పాల్గొంటున్నాం. ఇదంతా కూడా ఎస్కేపి యొక్క ఎస్కేపి ద్వారా మనకు లభిస్తున్నటువంటి ఒక భిక్షగా నేను భావిస్తాను. మరి మన కళాశాలలో అనేక రకాలైనటువంటి వస్తువులు ఉన్నాయి. మనము గత సంవత్సరమే మనము అతి ముఖ్యమైనటువంటి ఒక సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్కి కూడా మనం ఎంపిక కావడం జరిగింది. పిఎం ఉషా స్కీమ్ అనే ఒక సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కూడా మనం పొందడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ద్వారా మేడం దాదాపుగా పది కోట్లతో మనకు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాదాపు ఆరు కోట్లతో హాస్టల్ బిల్డింగ్, దాదాపు రెండు వందల మంది విద్యార్థినులకు, గర్ల్స్ స్టూడెంట్స్కు మనం హాస్టల్ నిర్మించబోతున్నాం. ఇక రాబోయే మూడు నాలుగు నాలుగు మూడు లేదా నాలుగు నెలల్లో మనకు మంచి హాస్టల్ వసతి మనకు లభిస్తుంది. విద్యార్థినులు తప్పనిసరిగా మీరు బాగా చదువుకోవాలి. ఎక్కడో సుదూర ప్రాంతాలకు వెళ్ళనవసరం లేదు. మన గుంతకల్లోనే మీ అందరికీ కూడా మంచి వసతి సౌకర్యం ఏర్పడుతుంది. అలాగే ఈ పిఎం ఉషా స్కీమ్ కిందనే దాదాపుగా ఒక ఐదు ఆరు ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ మనకు శాంక్షన్ కావడం జరిగింది మేడం. అందులో భాగంగా రీసెంట్గా మనము latest technology, artificial intelligence, machine learning వీటిపైన మనకు పదహైదు రోజుల ట్రైనింగ్ ప్రోగ్రామ్ జరిగింది. ఆ ట్రైనింగ్ ప్రోగ్రాంలో వంద మంది బాలికలు ట్రైనింగ్ పొందడం జరిగింది. అదే అలాంటి కోర్సులే ఇంకా కొన్ని మనం చేపట్టబోతున్నాం. ఇప్పుడే ఇందాకనే పదిన్నర నుంచి పదకొండున్నర వరకు మన కమిషనర్ గారు ఈ కోర్సుల గురించి మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. సో ఈ రకంగా మనకు స్టేట్లోనే ఐదు కాలేజీలు మాత్రమే ఈ పథకం వచ్చింది. అందులో మన కళాశాల ఒకటి కావడం అనేది నిజంగా చాలా అదృష్టంగా మన అదృష్టంగా నేను భావిస్తున్నాను. మరి నేను రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో ఈ కళాశాలకు ప్రిన్సిపల్గా రావడం జరిగింది. గతంలో నేను కూడా ఇక్కడ విద్యార్థిగా చదువుకున్నాను. గతంలో నేను కూడా ఇక్కడ దాదాపు ఇరవై సంవత్సరాలు అధ్యాపకుడిగా పనిచేయడం జరిగింది. ఆ మమకారంతో, ఆ అభిమానంతో నాకు వచ్చిన అవకాశాన్ని నేను సద్వినియోగపరుచుకుంటున్నాను అని నేను భావిస్తున్నాను. మరి స్థానిక ఎమ్మెల్యే గారు, స్థానిక నాయకులు అందరూ కూడా మనకు సహాయ సహకారాలు అందిస్తాడు అందిస్తున్నారు. మరీ ముఖ్యంగా చెప్పుకోవాలంటే మనకు ఎమ్మెల్యే సోదరుల యొక్క సౌభ్రాతృత్వంతో, వారి యొక్క కృషితో మనకు మధ్యాహ్న భోజనం కూడా మనకు లభిస్తూ ఉంది. అవునా కాదా? మనందరికీ కూడా నేను వచ్చిన తర్వాత మధ్యాహ్న భోజన పథకం కూడా మన ఎమ్మెల్యే సోదరుల యొక్క సహకారంతో, వారి యొక్క కృషితో మనకు మధ్యాహ్న భోజనం కూడా రావడం అనేది రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి గవర్నమెంట్ కళాశాలలో ఎక్కడా కూడా ఉచిత మధ్యాహ్న భోజన పథకం లేదు. అలాంటి ఉచిత మధ్యాహ్న భోజన పథకం అనేది మన గుమ్మనూరు జయరాం గారు, గుమ్మనూరు నారాయణ స్వామి గారు వారి యొక్క కృషి వలన, వారి యొక్క దాతృత్వంతో మనకు మధ్యాహ్న భోజనం అనేది ముఖ్యంగా గ్రామీణ ప్రాంత విద్యార్థి విద్యార్థులందరికీ కూడా మనకు మధ్యాహ్న భోజన పథకం అనేది లభిస్తుండడం చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను. మరి కళాశాలలో జరుగుతున్నటువంటి వివిధ కార్యక్రమాలు అన్నీ కూడా మనకు తెలుసు. అలాగే పూర్వ విద్యార్థులు కూడా మనకు చాలా చేదోడు వాదోడుగా ఉన్నారు. మరి ముఖ్యంగా చెప్పుకోవాలంటే శ్రీ డి చట్టనాథన్ గారు, శ్రీ డి చట్టనాథన్ గారు నైన్టీన్ సెవెంటీ నైన్ బ్యాచ్ విద్యార్థి. ఇక్కడ ఆయన ఇంటర్మీడియట్ మాత్రమే చదివారు. తర్వాత బీకాంలో కొంతకాలం మాత్రమే ఇక్కడ ఉన్నారు. తర్వాత ఆయన అగ్రికల్చరల్ బీఎస్సీకి వెళ్ళిపోయారు. ఆ రెండేళ్లు చదివినటువంటి మమకారంతో శ్రీ చట్టనాథన్ గారు కోట్ల రూపాయలు మన కళాశాలకు ఇవ్వడం జరిగింది. దాదాపుగా రెండు కోట్ల రూపాయల విలువైనటువంటి ఇప్పుడు ఈ బెంచీలు అన్నీ కూడా దాదాపు మూడు వందల డెస్కులు, అలాగే దాదాపుగా పదివేల నోట్బుక్లు ప్రతి సంవత్సరం మీకు నోట్బుక్లు ఉచితంగా అందిస్తున్నాం. అదేవిధంగా ముప్పై కంప్యూటర్లు, అదేవిధంగా అనేక రకాలైనటువంటి ఇతర సౌకర్యాలు కూడా మనకు డాక్టర్ చట్టనాథన్ గారు వలన లభించడం అనేది ఈ సందర్భంగా వారిని కూడా మనం మననం చేసుకోవాల్సినటువంటి, గుర్తు చేసుకోవాలి, వారికి కూడా thanks చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ విధంగా మన కళాశాలలో అనేక రకాలైనటువంటి ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా మొదటి సంవత్సరం విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ అవకాశాలని సద్వినియోగపరచుకునేటట్టుగా మన కళాశాలలో జాయిన్ అయినందుకు వారందరూ కూడా ధన్యులే అని నేను భావిస్తాను. మీ అందరూ కూడా అదృష్టవంతులే అని నేను భావిస్తాను. అవునా కదా? మరి మన గెస్ట్ల గురించి ఒక రెండు మాటలు చెప్పుకోవాలి. ఆ, మేడం అనురాధ గారు, నేను కొత్తగా ఇక్కడ నైన్టీన్ నైంటీలో ఇక్కడ లెక్చరర్గా జాయిన్ అయినప్పుడు మేడం గారు అక్కడ ఇక్కడ విద్యార్థిగా ఉన్నారు. బిఏ బిఏ హెచ్ఈపి గ్రూప్లో చదివారు మేడం గారు. తర్వాత ఇక్కడ బిఏ గ్రూప్లో చాలా యాక్టివ్గా ఉండేవారు. ఈ స్టేజ్ మీదే ఎన్నో పర్ఫార్మెన్స్ చేశారు. భరతమాత మోనో యాక్షన్ కూడా ఇక్కడే చేశారు మేడం. మాకు కూడా గుర్తున్నాయి. ఇప్పుడే ఇందాక మనం ఫొటోస్లో కూడా చూసాం. మేడం గారు తర్వాత ఎంఏ హిస్టరీ ఎస్వి యూనివర్సిటీలో ఎంఏ హిస్టరీ చేసుకున్నారు. తర్వాత అంచెలంచెలుగా గ్రూప్ టీ సర్వీ గ్రూప్ టూ సర్వీస్లో ఉద్యోగం పొంది అంచెలంచెలుగా ఉన్నత స్థాయికి ఎదిగి ఈరోజు మన ముందు ఒక ముఖ్య అతిథి స్థాయిలో ఉండడం అనేది నిజంగా మన SKP కళాశాల చాలా మంచి వరాన్ని ఇచ్చింది, మంచి విద్యార్థుల్ని ఇచ్చింది అని చెప్పడానికి ఇక్కడే తార్కాణం. మరి అలాగే బిఎస్ కృష్ణారెడ్డి గారు కూడా ఇక్కడే పూర్వ విద్యార్థి. సార్ కూడా ఎల్ఎల్బి చేశారు, అడ్వకేట్గా ఉన్నారు, ఒక లీడింగ్ అడ్వకేట్గా ఉన్నారు. అలాగే హెచ్ఆర్డి మెంబర్గా ఉన్నారు, అలాగే స్టాండింగ్ కౌన్సిల్ మున్సిపాలిటీ కౌన్సిల్ మెంబర్గా ఉన్నారు. అలాగే వారు కూడా మనకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే మాధవరావు గారు మీ అందరికీ తెలుసు, మన పూర్వ విద్యార్థి. ముఖ్యంగా నాకు డైరెక్ట్గా బీజెడ్సీ విద్యార్థి, నాకు మూడేళ్ళు విద్యార్థి బి మాధవరావు గారు కూడా మన కళాశాలకు నిత్యము సేవలు అందిస్తూనే ఉన్నారు. నిన్ననే మనము జ్యోతిరావు పూలే విగ్రహ విగ్రహానికి మనము నివాళులు అర్పించాం. జ్యోతిరావు పూలే విగ్రహం, ఆ నిలువెత్తు విగ్రహం రావడానికి ముఖ్య కారకులు మరి మహనీయుల సేవా సంస్థ అనేది ఒకటి ఏర్పాటు చేసి ఆ సంస్థ ద్వారా మాధవరావు గారు మన కళాశాలలో మంచి విగ్రహాన్ని నెలకొల్పి బడుగు బలహీన వర్గాలు ఏ విధంగా అభివృద్ధి చెందాలి అని నిత్యం కృషి చేస్తున్నటువంటి వారిలో మాధవరావు కూడా మాధవరావు గారు కూడా ఉన్నారు. సో వారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందన తెలియజేసుకుంటూ, మరి ఈ సందర్భం నేను చాలాసార్లు మీతో మాట్లాడుతుంటాను, మరి ఇది సందర్భం కాదు, ఎక్కువ నేనే సమయం తీసుకోకూడదు. మరి.